పనులు ఇచ్చి,బిల్లు ఇవ్వకపోతే అంతా చేసినట్టా అని పలాస ఎమ్మెల్యే గౌతు శిరీష ప్రశ్నించారు. పలాస తహసీల్దార్ కార్యాలయంలో బుధవారం రైల్వే ఓవర్ బ్రిడ్జ్ నిర్వాసితులకు మంజూరు చేసిన లే అవుట్లో ఇళ్ల స్థలాల నంబర్లను ఎమ్మెల్యే లబ్ధిదారులకు అందజేశారు. మీడియాతో ఆమె మాట్లాడుతూ, బిల్లులు ఇవ్వకుండా ఎగ్గొట్టేవాళ్లు అంతా చేసినట్టేనా అని సూటిగా ప్రశ్నించారు.
రైల్వే ఓవర్ బ్రిడ్జ్ కట్టడానికి మూల కారణం వాళ్ళ స్థలాలని అభివృద్ధికి ఇవ్వడానికి ముందుకొచ్చిన ఆ స్థల దాతలందరికీ ఈ సందర్భంగా మా అందరి తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. చాలా మందికి మీరు ఆదర్శంగా నిలిచారు. ఈరోజు అభివృద్ధి కావాలి అంటారు, అభివృద్ధికి మాత్రం ముందడుగు వేయడానికి ఎవరూ రారు. కనీసం సొంత అన్నదమ్ములకు కూడా ఒక సెంట్ ఎక్స్ట్రా ఇవ్వడానికి ఇబ్బంది పడుతున్న ఈ రోజుల్లో కాంపన్సేషన్ ఇచ్చినా సరే ముందుకు రాము అని ఎన్నో అభివృద్ధి పనులకి ఎంతో మంది ఈ రోజు అడ్డం పడుతున్న ఈ రోజుల్లో పలాస కాశీబుగ్గకి రేపు చాలా ట్రాఫిక్ కష్టాలు తీర్చనున్న ఈ ఆర్ఓబికి కారణమైన మీ అందరికీ మాత్రం నిజంగా మేము అందరం రుణపడి ఉన్నాం. ఆర్ఓబి మొదలైంది. గతంలోని 9 మందికి ఎన్ని సంవత్సరాలుగా డబ్బులు రాలేదో తెలుసు. ఆ 9 మందికి చెక్కులు అందించాము. అది పూర్తవక ముందే మనకి ఆ స్థల దాతలందరికీ కూడా వారికి కూడా వేరే స్థలాలు చూపించాలి ఒక మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టాం. ఈరోజు మీ అందరి ముందు చాలా పెద్దలందరి ముందు ఉత్సాహంగా ఒక పండుగ వాతావరణంలో చాలా ట్రాన్స్పరెంట్ గా మేము ఎక్కడో లోపల ఈరోజు పట్టాలు ఇవ్వడం అంటే అందరి ముందు చేసి ఇవ్వడం కానీ అర్ధరాత్రి పాత గేట్ వేసి అర్ధరాత్రి చీకట్లో ఇళ్లకు పంపించి పట్టాలు ఇవ్వడాన్ని పట్టాలు ఇవ్వడం అనరండి. పబ్లిక్ ముందు అధికారుల ముందు పెట్టి ఎవరికి ఏమి ఇస్తున్నామో అందరికీ తెలిసేలా చేసి ఈ రోజు చాలా ఓపెన్ గా పట్టాలు ఇస్తున్నాం. మరి ఈ కార్యక్రమానికి చెప్పగానే వాళ్ళకి ముందు మనం ఇవ్వాలి సైట్ వెతకండి అనగానే రెవెన్యూ వాళ్ళు చాలా సహకరించి అందరికీ ఒక దగ్గర సైట్లు ఏర్పాటు చేసినందుకు ఎంఆర్ఓ గారికి, ఆర్డీఓ గారికి, వాళ్ళ టీంకి మా అందరి తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ హాయంలో ఇంకా చాలా మందికి పట్టాలు ఇవ్వాల్సి వస్తుందండి. మీ హాయంలో వాళ్ళందరికీ కూడా పలాసలో పట్టాలు ఇచ్చేలాగా మీతో కలిసి మేము ముందుకెళ్తామని ఆశాభావం ఎదురు చూస్తూ మరొక్కసారి ప్రతి ఒక్కరికి పట్టాలు ఇస్తామన్న మాటని, నాన్నగారు ఇచ్చిన మాటని నిలబెట్టుకునేలా నాకు సహకరించిన పెద్దలకు, దీన్ని నిజం చేసిన రెవెన్యూ అధికారులకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.